వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు ధనం బీజం విత్తం. ఒకటి అడ్డం ప్రత్యేకం విభిన్నం విలక్షణం. రెండు నిలువు తాత్కాలికం క్షణికం. తొమ్మిది అడ్డం రకరకాల కూరగాయలతో అమ్మవారి అలంకరణ రూపం శాకంబరి. పది నిలువు బియ్యం మూట బస్తా. మూడు అడ్డం కావలి పహరా కాపలా. మూడు నిలువు పని వ్యాసంగం కార్యం. ఏడు అడ్డం శూరత్వం శౌర్యం. అలానే ఏడు నిలువు విష్ణువు కృష్ణుడు అనగా శౌరి. నాలుగు నిలువు బుజ్జగింపు లాలన. పదకొండు అడ్డం అడవి కావున కాన. పదకొండు నిలువు అంజనం కాటుక. పదిహేను అడ్డం మొరటు మోటు. ఇరవై రెండు అడ్డం గగ్గోలు కలకలం. పదహారు నిలువు తీగలాగితే ఇది అంతా కదిలిందని సామెత డొంక. ఎనిమిది అడ్డం స్త్రీ లలన. ఐదు నిలువు గరుత్మంతుడి తల్లి వినత. పన్నెండు అడ్డం సాధ్యం శక్యం తరం. ఐదు అడ్డం భస్మం విభూది. ఆరు నిలువు దీపం దివ్వే. పదమూడు నిలువు దేవనర్తకి రంభ. పదిహేడు అడ్డం భీతి జంకు భయం.
పద్దెనిమిది నిలువు మరలు మెషిన్లు యంత్రాలు. ఇరవై నాలుగు నిలువు రావణరాజ్యం లంక. ఇరవై ఏడు అడ్డం స్వప్నాలు కలలు. ఇరవై ఎనిమిది నిలువు లాభం లబ్ధి. తొమ్మిది నిలువు సరస్వతి శారద. పద్నాలుగు అడ్డం పండి పండని దోర. పంతొమ్మిది అడ్డం జాలి కనికరం దయ. ఇరవై నిలువు ఋషులు మునులు యతులు. ఇరవై ఆరు అడ్డం భ్రమరాలు తుమ్మెదలు. ఇరవై ఒకటి నిలువు నీరు ఉదకం. ఇరవై తొమ్మిది అడ్డం పన్నులు సుంకాలు. ఇరవై ఐదు నిలువు వసుధ భూమి వసుంధర. ముప్పై నిలువు ఒక రుచి చివర సున్నా పోయింది. కారం కారంలో సున్నా తీసేస్తే కార. అలానే ముప్పై మూడు అడ్డం వెల అనగా ధర. ముప్పై ఎనిమిది అడ్డం పరాజయం ఓటమి. ముప్పై నాలుగు నిలువు అమరగాయకుడు ఘంటసాల. నలభై ఆరు అడ్డం ఎముకలో మజ్జ మూలగా. నలభై ఆరు నిలువు లోకాలు ఎన్ని? మూడు. యాభై ఒకటి అడ్డం జానకి వల్లభుడు రాముడు. నలభై ఐదు నిలువు నక్షత్రమా తారా. నలభై ఏడు నిలువు ఉబ్బసం గస. యాభై రెండు అడ్డం పాము సర్పం. నలభై రెండు అడ్డం కంఠం గొంతు. ముప్పై ఒకటి నిలువు పర్వతరాజు హిమవంతుడు.
నలభై ఎనిమిది అడ్డం కుడి ఎడమైన శ్మశానం కాడు తిరగేసి రాయాలి. నలభై తొమ్మిది నిలువు కాముకుడు కామి. యాభై మూడు అడ్డం మాయా బూటకం మిథ్య. ముప్పై ఐదు అడ్డం ప్రీతి మమకారం వలపు ప్రేమ. ముప్పై ఒకటి అడ్డం నగరాజ తనయ పార్వతి హిమజ హిమవంతుని పుత్రిక హిమజ. ఇరవై మూడు నిలువు మహిళ లలామ. ముప్పై రెండు నిలువు మంగళవారం జయవారం. ముప్పై ఆరు అడ్డం యమున యమి. ముప్పై తొమ్మిది అడ్డం వంట చేయవా అన్నం డాష్ వండవా. నలభై మూడు అడ్డం రంగుల ముగ్గు రంగవల్లి. ముప్పై ఏడు నిలువు చందమామ జాబిల్లి. నలభై అడ్డం దానగుణానికి పేరుపడిన ఒక చక్రవర్తి శిబి చక్రవర్తి శిబి. నలభై నాలుగు నిలువు ఖనిజాలు లభ్యమయ్యే చోటు గని. యాభై అడ్డం నిరాశ చివర కొల్లబోయింది. నిరాశలో చివరి అక్షరం తీసేస్తే నిరా. నలభై నిలువు ప్రతి నెల శివారాధనకు ఉద్దేశించిన రాత్రి శివరాత్రి. యాభై నాలుగు అడ్డం మూడు త్రికం. నలభై ఒకటి అడ్డం అడ్డం ముప్పై మూడుతో పుడమి అడ్డం ముప్పై మూడు ధర పుడమి అనగా ధరణి. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.